ద్రోణుడి అన్యాయపు మరణం తర్వాత ద్రోణే హతే అన్యాయన అనుకోవచ్చు. ద్రోణుడి కుమారుడు అశ్వత్థామ ఇతరులతో కలిసి ద్రౌపది కుమారులైన ఉపపాండవులను, నిద్రపోతున్న పిల్లలను బాల్యాంద్రైపదేయాంచ సుతాన్ సంహరించారట. ఇది బహుశా భీమసేనుడు గతంలో చేసిన పనులకు లేదా పాండవుల చర్యలకు ప్రతీకారంగా జరిగింది అని సూచిస్తోంది. కృతై భీమసేనస్య అస్యస్య కర్మ. అప్పుడు కూడా ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం అని అంటున్నాడు.
ఇది మహాభారతంలో అత్యంత విషాదకరమైన, భయానకమైన ఘట్టాల్లో ఒకటి. సౌప్తిక పర్వంలోని సంఘటన ఇది. తండ్రిని అన్యాయంగా చంపారనే 15th శ్లోకంలోని మిథ్యాహతాకు ప్రతీకారంగా, ఆ కోపంతో ప్రతీకారంతో రగిలిపోయిన అశ్వత్థామ రాత్రివేళ పాండవ శిబిరంలోకి చొరబడి నిద్రిస్తున్న ఉపపాండవులను అత్యంత క్రూరంగా హత్య చేశాడు. పాండవులు ఉపయోగించిన అసత్యం.